Hi friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine fifty five episode part number two తెలుగులో తెలుసుకుందాము. సక్కుబాయ్ నిజంగా జిప్రి ఇక్కడి నుంచి వెళ్ళిపోతుందంటారా అని అడగ్గా కులకర్ణి సర్కార్ ఖచ్చితంగా వెళ్ళి తీరుతుంది. ఆమె మరికొంత సమయంలో తన వస్తువుల సామాగ్రి అంతా తీసుకొని ఇంటి నుంచి బయటికి వస్తుంది, చూస్తూ ఉండండి అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ అటు ఇటు చూసి, అది సరే మీ అబ్బాయి ఎక్కడా అనగా వెంటనే ఆమె, వాడు ఎక్కడ చచ్చాడో ఏమో, ఆ మూర్ఖుడు ఉదయం కనిపించాడు ఇంట్లో, ఆ తర్వాత నాకు కనిపించలేదు. నేను ఇప్పుడు ఇక్కడికి వస్తున్న సమయంలో కూడా చూశాను, కనిపించకపోవడంతో ఇంట్లోని వారికి సమాచారం అందించాను. ఒకసారి అతను వచ్చిన తర్వాత నా మాట ప్రకారం అతన్ని ఇక్కడికి పంపించమని చెప్పి మరీ వచ్చాను. అతను చెప్పపెట్టకుండా ఎక్కడికో వెళ్ళాడు అనగా ఇంతలో కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం అని అంటారు. ఇంతలో మరోవైపు చెట్టు కింద కూర్చొని అతను ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అటువైపు నుంచి ఒక వ్యక్తి పరిగెడుతూ వెళ్తూ ఉండగా అతని సంచిలో నుంచి ఒక వెండి నాణెం జారి కింద పడిపోతుంది. అది గ్రహించిన జిప్రి భర్త, ఇదేమిటి, ఇది నిజంగానే వెండి నాణెమా అని అలా దాన్ని చేతిలోనికి తీసుకొని చూడగా మరిన్ని వెండి నాణాలు అలా కింద పడుతూ ఒక వ్యక్తి అలా పరిగెడుతూ కనిపిస్తారు. వెంటనే ఆ వెండి నాణాలన్నింటినీ అలా తన యొక్క సంచిలోనికి నింపుకుంటూ ఆ వ్యక్తిని అనుసరిస్తూ అలాగే వెళ్తూ పరిగెడుతూ ఉంటాడు చాలా దూరం. మరోవైపు పంతాజీ, సర్కార్జీ, మీరు మీ కోడలు తేజస్విని ఇక్కడికి ఎందుకు ఆహ్వానించలేదు? ఆమెను కనుక మీరు ఇక్కడికి పిలిచినట్టయితే మీ యొక్క గొప్పతనం అలాగే మీరు ఇప్పుడు పన్నిన పన్నాగం ఎంత పటిష్టంగా ఉంది అనేది ఆమెకు తెలిసేది కదా అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఆమె చేయాలనుకున్న పనిని చేసింది. ఆమె ఇప్పుడు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. ఆమె ఇక్కడికి వచ్చినా కూడా చేసేదేముంది? ఎక్కువ శాతం మహిళల్ని ఇంటి నుంచి బయటికి రానివ్వకూడదు. ఒకవేళ వచ్చినట్టయితే వారి వలన కొన్ని సందర్భాలలో మనకే ఇబ్బంది వచ్చి పడుతుంది. ఇప్పుడు జిప్రి చూడు, తన అత్తింటి వారి దగ్గర నుంచి వచ్చేసి ఏదో సాధించినట్టుగా విర్రవీగుతుంది. అటువంటి అవకాశం మన ఇంట్లోని వారికి ఇవ్వకూడదు, హరి ఓం అని అంటాడు. ఇంతలో కొంత సమయానికి జిప్రి సాయితో పాటు తన వస్తువుల సామాగ్రి అన్నీ తీసుకొని ఇంటి నుంచి అక్కడికి నడుచుకొని వచ్చి అక్కడ ఉన్న వారందరికీ, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, మీరు ప్రశాంతంగా ఈ బస్తీలో ఉండవచ్చు. కాకపోతే నాది ఒకే ఒక్క విన్నపం. అది ఏమిటి అంటే, నాకు నా తల్లి చివరి జ్ఞాపకార్థంగా ఉంది ఈ ఇల్లు. ఆ ఇంటిని మాత్రం జాగ్రత్తగా కొంచెం చూస్తూ ఉండండి. దయచేసి మీ అందరూ ఆ ఇంటిని ఎప్పటికప్పుడు కొంచెం జాగ్రత్తగా చూస్తూ ఉంటారని నేను అనుకుంటున్నాను అనగా ఇంతలో సక్కుబాయ్ ఆ మాటలు అలా విని చూస్తుంటే ఈమె ఏదో సాధించినట్టుగా గర్వపడిపోతుంది సర్కార్జీ అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఆమె ఆ ఇంట్లో ఉంది కదా చిన్నతనం నుంచి తన తల్లితో కలిసి, ఇప్పుడు ఆ ఇంటిని విడిచి శాశ్వతంగా వెళ్ళిపోతుంది కాబట్టి ఇప్పుడు ఆమెకి బాధ కలిగి ఉండొచ్చు. ఎలాగో ఆమె తిరిగి ఇక్కడికి రావడానికి ఇక అనుమతి లేదు. ఆమె ఇక్కడి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోవడమో లేదంటే తన భర్త దగ్గరికి వెళ్ళడమో మరొక ప్రదేశానికి వెతుక్కుంటూ వెళ్ళడమో జరగడం తప్ప చేయదగింది ఏమీ లేదు కదా అని అంటారు. ఇంతలో సక్కుబాయ్ అయినా ఈమె ఇప్పటి వరకు ఏదో సాధించానని చెప్పి తన భర్తకి వ్యతిరేకంగా మాట్లాడి అత్తింటి వారితో గొడవ పెట్టుకొని ఇలా వచ్చింది. ఇప్పుడు బానిస బతుకు బతకాల్సిన పరిస్థితి నెలకొనబోతుంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా అందరూ ఏమిటి అని అడుగుతారు పని ఇచ్చే ముందు. అప్పుడు అసలు పని ఎక్కడ లభిస్తుందో ఏమిటో అనగా ఇంతలో కులకర్ణి సర్కార్ మన సంస్కృతి సాంప్రదాయాలు ఆచారాల్ని మంటగలిపేలాగా ఈమె ఎలా పడితే అలాగా అత్తింటి వారితో చెప్పా పెట్టకుండా ఇంటి నుంచి వచ్చేసింది. అటువంటి ఆమెకి పని లభించడం అనేది ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది. చూడండి, ఇలా ఎవరైతే మన యొక్క సాంప్రదాయాలకి విరుద్ధంగా ప్రవర్తిస్తారో వాళ్ళ అందరూ ఖచ్చితంగా జీవితంలో ఏదో ఒక రోజున ఇబ్బందులు అనేవి పడాల్సిన పరిస్థితి నెలకొంటుంది. ఎప్పటికైనా మించిపోయిందేమీ లేదు. ఈమె పడుతున్న ఇబ్బందిని మీ అందరూ కూడా బాగా గుర్తుపెట్టుకోండి. ఈమె చేసిన తప్పిదాలని మీరు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు అని గుర్తుపెట్టుకోండి. ఒకరు చేసిన తర్వాత మరొకరు చేశారు అంటే అది ఖచ్చితంగా మీ యొక్క పొరపాటే అవుతుంది. జిప్రి ఇప్పుడు అత్తింటి వారి దగ్గర నుంచి వచ్చేసి తన జీవితంలో తన కాళ్ళ మీద నిలబడలేక ఏదో సాధిద్దామని వచ్చి ఆత్మవిశ్వాసం కోల్పోయి ఇప్పుడు మీ అందరి ముందు నిలబడాల్సిన పరిస్థితి నెలకొనింది అనగా వెంటనే అత్తగారు ఎవరైతే భర్త దగ్గర నుంచి వచ్చేస్తారో ఆ మహిళకి సమాజంలో అసలు విలువే ఉండదు. వారికి పని ఇవ్వడానికి కూడా ఎవ్వరూ ఇష్టపడరు. ఇప్పుడు ఈమెకి ఖచ్చితంగా అన్ని విధాలుగా సమస్యలు వచ్చి పడతాయి. ఒకవేళ ఆమె కష్టమైనా కూడా నా ఇంట్లో పడి ఉన్నట్టయితే కనీసం రోజు నాలుగు మెతుకులైనా తింటూ ఉండేది అని అలా అవమానిస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో జిప్రి, సాయి ఇక నా వల్ల కాదు ఈ యొక్క అవమానాన్ని భరించడం అని ఏడుస్తూ ఉండగా ఇంతలో సాయి, చూడు జిప్రి, అవమానం అనేది ఖచ్చితంగా అంతమైపోతుంది, నీకు మేలు జరిగి తీరుతుంది, కొంత సమయం ఓపిక పట్టు అని సాయి అలా మాట్లాడుతూ, ఎప్పుడైతే మనం జీవితంలో ఎదగాలి అని అభిప్రాయపడతామో అప్పుడు చుట్టూ ఉండేవారి అవమానాల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ లెక్క చేయకూడదు. మనం ధైర్యంగా ముందడుగు వేసే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. నీ తల్లి నీవు ఎంతో కష్టపడి మీరు మీ స్వయం కృషితో ఎదిగారు. అటువంటి మీకు రామచంద్ర ప్రభువు తప్పకుండా సహాయం చేస్తారు. నీ యొక్క కష్టానికి తగిన ప్రతిఫలం అనేది లభించి తీరుతుంది అని అలా సాయి చెబుతూ ఉండగా కులకర్ణి సర్కార్ చాలా పెద్దగా నవ్వుతూ, ఈ బైరాగి చెప్పిన మాటలు నమ్ముకుంటే ఖచ్చితంగా పిచ్చివారు కావడం ఖాయం. ఇప్పటికే ఆమె అన్నీ కోల్పోయి రోడ్డు మీద పడ్డానని ఏడుస్తూ ఉంటే ఆమెకి జీవితం మీద లేనిపోని ఆశలు కలగజేస్తున్నాడు ఈ బైరాగి. ఆమె ఏదో సాధించినట్టుగా ఆమెతో మాట్లాడుతూ ఉన్నాడు, ఇక ఏం లభిస్తుంది ఆమెకి అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో కులకర్ణి సర్కార్ మాటలు విని అక్కడ వారంతా అలా చెవులు కొరుక్కుంటూ ఉంటారు. వెంటనే సాయి, చూడండి, ఆఖరి నిమిషంలో అయినా భగవంతుడు ఖచ్చితంగా సహాయం చేసి తీరుతారు. ఒకటి మాత్రం నిజం, భగవంతుని మీద నమ్మకం విశ్వాసం ఉంచిన వారికి అంతా మేలు జరిగి తీరుతుంది. భగవంతుడు ఎట్టి పరిస్థితులను ఎవ్వరికీ అన్యాయం చేయరు అని సాయి అలా మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు జిప్రి భర్త అలా వెండి నాణాలని సేకరిస్తూ నడుచుకొని అతని వెనకాలే వెళ్తూ ఉంటారు. ఇంతలో అతని యొక్క సంచి పూర్తిగా నిండిపోతుంది వెండి నాణాలతో. కానీ ఆ ముందు పరిగెడుతున్న వ్యక్తి సంచి మాత్రం నిండుగా అలా వెండి నాణాలతో కనిపిస్తుంది. ఇది అసలు ఎలా సంభవం? అతను చాలా దూరం నుంచి ఇలా పరిగెడుతూ వస్తున్నాడు, వెండి నాణాలు పడిపోతున్నాయి, నేను వాటిని సేకరిస్తూనే ఉన్నాను, నా యొక్క సంచి నిండింది, అతని యొక్క సంచి కూడా అలాగే నిండుగా కనిపిస్తుంది. అసలు ఇతను ఎవరై ఉంటారు? అతను వెండి నాణాల్ని అలా తీసుకువెళ్ళడానికి గల కారణం ఏమై ఉంటుంది అని అతని వెనకాలే పరిగెడుతూ వెళ్తూనే ఉంటాడు. రేపు రెవెన్యూ అధికారులు బస్తీ వద్దకు చేరుకుని, మేము ఆంగ్లేజీ సర్కార్ వారు పంపించిన డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళం, మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇంకా పన్నులు చెల్లించలేదు కాబట్టి మీ అందరూ ఈ గ్రామం తరపున రెండు సంవత్సరాల నుంచి పన్నులు చెల్లించలేదు కాబట్టి మిమ్మల్ని ఇక్కడి నుంచి పంపివేయాలని పైనుంచి మాకు ఆర్డర్స్ వచ్చాయి. రేపు సాయంత్రం లోపు మీరు కట్టాలనుకున్న డబ్బుని కట్టి మీరు మీ బస్తీని విడిపించుకుంటే ఓకే, లేదంటే మీ అందరూ ఈ బస్తీని ఖాళీ చేసి వెళ్ళిపోవాలని పైనుంచి అద్దలు చెప్పిన సమాచారం అనగా వెంటనే వారంతా, సర్కార్ మేమంతా మీకు పన్నులు కట్టాం కదా, మరి ఇదేమిటి ఎప్పటికప్పుడు సమయానుసారం మేమంతా మీకు పన్నులు కడుతూనే ఉన్నాము మీరు అడిగినంత డబ్బు రూపంలో, మరి వీళ్ళేమిటి ఇప్పుడు మేము కట్టలేదు, మీరు ఈ ఇంటిని విడిచి వెళ్ళిపోవాలి అంటున్నారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇప్పుడు మీ ఇంటిని కాపాడుకోవడం కోసం ఆ నిందని నా మీద వేయాలనుకుంటున్నారా? మీరు పన్నులు కడితే అవి నేనేం చేసుకుంటాను? మీరు పన్నులు కట్టలేకపోయారు కాబట్టి వాళ్ళు ఇక్కడికి వచ్చి మిమ్మల్ని నిలదీస్తున్నారు. దయచేసి మీరు మీ పన్నులను కట్టి మీరు మీ బస్తీని విడిపించుకునే ప్రయత్నం చేయండి. ఆంగ్లేజీ అధికారులు వారి యొక్క సంస్థానంలోని వీరిని పంపించారు అంటే ఖచ్చితంగా పెద్ద ఇష్యూ అవుతుంది అనగా వెంటనే బస్తీలోని వ్యక్తి, సర్కార్ దయచేసి మీరు అలా మాట్లాడకండి, మేము ప్రతి సంవత్సరం మీరు చెప్పినన్ని పన్నులని సరైన సమయానికి కడుతున్నాము, మీరు ఇప్పుడు ఉన్న పలంగా ఇలా అబద్ధం చెప్తే ఎలా కుదురుతుంది అనగా వెంటనే కులకర్ణి సర్కార్, మీరు నా మీద ఆరోపణలు వేసే అంత పెద్దవారైపోయారా? అసలు మీకు ఎంత ధైర్యం? మీరు నన్నే ఇప్పుడు నిలదీస్తారా? మీరు నాకు పన్నులు కట్టింది కాకుండా ఈ షిరిడీకి అవమానం వచ్చింది, అవమానం వచ్చేలాగా చేసింది కాకుండా ఇప్పుడు వీరందరి ముందు నేనేదో మీ పన్నులు కాజేసినట్టు కట్టకుండా ఉన్నట్టు మాట్లాడుతున్నారు అని కోపంతో రగిలిపోతూ, మీరు ఇప్పుడు ఇక్కడ ఉండాలనుకుంటే పన్నులు కట్టి మీ యొక్క బస్తీని విడిపించుకునే ప్రయత్నం చేయండి, లేదంటే లేదు. ఎప్పుడు వెనకేసుకొని వచ్చే మీ బైరాగి మీతోనే ఉన్నాడు కదా, ఇతన్ని అడగండి, ఇతని ద్వారా మీకు ఏదైనా మేలు జరుగుతుందేమో. ఎప్పుడు ఎవరో ఒకరి మీద పడి ఆడవడం కాదు, మీరు మిమ్మల్ని ఎలా రక్షించుకోవాలి అనేది మీరే నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఏదైనా తప్పిదం చేస్తే దానికి శిక్ష మీరే అనుభవించాలి. చూడండి అధికారి గారు, వీళ్ళు పన్నులు కడితే కట్టినట్టు, లేదంటే వెంటనే వీళ్ళని ఇక్కడి నుంచి నిజంగానే బయటికి గెంటి వేయండి. ఒకవేళ వాళ్ళు సమయానికి పన్నులు కట్టలేకపోయినట్టయితే వాళ్ళని కోర్టుకు ఈడ్చుకు తీసుకువెళ్ళండి అని కులకర్ణి సర్కారే మాట్లాడతారు. వెంటనే అధికారులు, సర్కార్ గారు చెప్పారు కాబట్టి మీ అందరూ తప్పకుండా కులకర్ణి సర్కార్ గారు ఏదైతే సమాచారం ఇచ్చారో దానికి తగ్గట్టుగా మీరు డబ్బు చెల్లించాల్సి ఉంటుంది. అతని దగ్గర కూడా మీరు డబ్బులు కట్టలేదు కాబట్టి దీనన్నిటికీ కలిపి మీరు డబ్బుని కట్టాల్సి ఉంటుంది. మీరు ఒకవేళ రేపు సాయంత్రానికి డబ్బుని చెల్లించలేకపోయినట్టయితే ఈ బస్తీ ఖాళీ చేసి వెళ్ళిపోవాలి అని అంటారు. ఇంతలో బస్తీలోని వారు, సాయి దయచేసి మాకు సహాయం చేయండి, ఇప్పుడు మేము ఉన్న పలంగా ఈ బస్తీని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళలేము, మా జీవన ఆధారం అంతా ఇక్కడే నెలకొనింది, మేము గత కొద్ది సంవత్సరాలుగా ఈ బస్తీలోనే నివాసం ఉంటున్నాము అని ప్రార్థిస్తూ చేతులు జోడించి అడుగుతారు. వెంటనే సాయి, నేనేమీ చేయలేను, నేను మీతో ముందుగానే చెప్పాను కదా అనగా వెంటనే వారంతా, సాయి మీరు తలుచుకుంటే ఏదైనా చేయగలరు, దయచేసి సహాయం చేయండి, ఉన్న పలంగా మాకంటూ ఏమీ లేవు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, మేమంతా పిల్ల జల్లా తీసుకొని ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి, ఇప్పుడు మేము నిరుపయోగంగా ఉండాల్సిన పరిస్థితి నెలకొనబోతుంది, ఇల్లు లేకపోయినట్టయితే మేము బాధలు పడాల్సిన పరిస్థితి నెలకొంటుంది అని బాధగా ఏడుస్తూ అడుగుతారు. వెంటనే జిప్రి, సాయి దయచేసి వారికి సహాయం చేయండి సాయి, ఉన్నపలంగా వారంతా వారి పిల్లలు అలాగే వారి యొక్క సామాను తీసుకొని ఈ ఇల్లును వదిలిపెట్టి వెళ్ళడం అంటే ఎంత కష్టంగా ఉంటుందో అది నా మనసుకి అర్థమైంది. వీళ్ళు కూడా ఆ బాధని పడకూడదు. దయచేసి ఏదో ఒక విధంగా వాళ్ళని రక్షించండి. ఈ బస్తీలో వాళ్ళ అందరూ ప్రశాంతంగా ఉండగలుగుతారు. నేను నా కూతుర్ని తీసుకొని ఎక్కడికైనా ఒక్కదాన్ని వెళ్ళడం వేరు, ఇలా అందరూ ఒక బస్తీని విడిచి వెళ్ళాలంటే ఎంత కష్టంగా ఉంటుందో కదా అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో సాయి, మీరు కొంత సమయం ముందు వరకు జిప్రి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని అభిప్రాయపడ్డారు. ఆమె ఎటువంటి అండా లేకుండా ఒక అమ్మాయితో బయటికి వెళ్ళడానికి కూడా సిద్ధపడింది. అటువంటి అమ్మాయి ఇప్పుడు మీ గురించి ప్రాధేయపడుతూ వారికి సహాయం చేయమని కోరుతుంది. అటువంటి అమ్మాయిని మీరు అవమానించారు. కానీ ఆమె అవేమీ మనసులో పెట్టుకోకుండా ఇప్పుడు మీ అందరికీ సహాయం చేయమని, మీకు ప్రశాంతంగా ఇల్లు లభించేలాగా ఆమె అన్ని విధాలుగా నన్ను సహాయం చేయమని కోరుకుంటుంది. ఇది ఎక్కడ న్యాయం? మీ అందరూ ఆమెని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని కోరుకున్నారు చూసారా? ఒక మనిషికి మనం మేలు చేసినప్పుడే మనకి ఆ మేలు తిరిగి వస్తుంది. ఇప్పుడు మీ జీవితం మీదకి ఒక కష్టం వచ్చేసరికి మీకు ఆ యొక్క బాధ తెలిసి వచ్చిందా? జిప్రీని ఉన్నపలంగా వెళ్ళిపోమన్నారు. ఇది ఎంతవరకు న్యాయం అనగా వెంటనే ఆశాగారు, సాయి, మేము కళ్ళు మూసుకుపోయి తెలిసి తెలియక పొరపాటు చేశాము. నిజంగానే అది ఎంత పెద్ద తప్పో మాకు అర్థమైంది. మాకు ఇప్పుడు ఏం చేయాలి ఏమిటి అనేది అర్థం కాలేదు. మా జీవన ఆధారానికి గండిపడుతుందన్న ఒక్క కారణంతో మేము ఆమెను ఇబ్బంది పెట్టాలనుకున్నాము. కానీ ఈరోజు మాకు కూడా కష్టం వచ్చేసరికి జిప్రీ మా తరపున ఇలా ఆమె సహాయం చేయమని కోరడంతో ఆమె ఎంత మంచిదో తెలిసి వచ్చింది. నిజంగానే భగవంతుడు తప్పకుండా అన్నీ చూస్తూ ఉంటాడు. మేము కొద్ది క్షణాల క్రితం జిప్రీకి అన్యాయం చేయాలనుకున్నాము, కానీ అదే జిప్రీ ఇప్పుడు మాకు మేలు జరగాలని కోరుకుంటుంది. అందుకే జిప్రీని మేము వెళ్ళిపోవాలి అని కోరుకున్నాము కాబట్టి భగవంతుడు కూడా మాకు శిక్ష విధించాలని ఈ కొద్ది క్షణాల్లోనే నిర్ణయం తీసుకున్నాడు. మేము కూడా ఆ శిక్షకి అర్హులమే. ఇప్పుడు చేయదగింది ఏమీ లేదు. మీ సహాయం అందితే మేము ఇక్కడ ఉండగలుగుతాము, లేదంటే లేదు అని బాధగా ఏడుస్తూ అడుగుతారు. ఇంతలో మరో మహిళ, సాయి, నిజంగానే జిప్రీని అవమానించినందుకు, ఆమెను ఇక్కడి నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నం చేసినందుకు భగవంతుడు మాకు తగిన విధంగా శిక్షను వేసే ప్రయత్నం చేశారు. ఆమె ఇక్కడే ఉండవచ్చు మా అందరితో కలిసి. దయచేసి మా అందరి తరపున మీరే ఏదో ఒకటి చెప్పి ఇప్పుడు మమ్మల్ని రక్షించే ప్రయత్నం చేయండి. దయచేసి ఆమె ఇక్కడే ఉంటూ మమ్మల్ని కూడా ఏదో ఒక విధంగా ఇక్కడే ఉంచేలాగా చేయండి. జిప్రీ ఉంటే అందరం కలిసి ఉందాము, లేదంటే అందరం శాశ్వతంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము. ఇప్పుడు మేము నీ తరపున మాట్లాడాలనుకుంటున్నాము, ఎందుకంటే నీవు కూడా మాకు అండగా ఉండే ప్రయత్నం చేశావు కాబట్టి అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇంతలో సాయి, చూసారా సర్కార్జీ, ఒక మనిషి ఎప్పుడైతే జాలిగుణం కలిగి ఉంటారో ఆ మనిషికి తప్పకుండా మేలు జరిగి తీరుతుంది అనగా వెంటనే కులకర్ణి సర్కార్, మీరేదో అభిప్రాయపడుతున్నారు ఇప్పుడు ఈ బస్తీలోని వారంతా కలిసిపోయారని, కానీ రేపు సాయంత్రానికి పన్నుల రూపంలో డబ్బులు కట్టకపోయినట్టయితే శాశ్వతంగా ఈ బస్తీలోని వారంతా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది. అప్పుడు కేవలం జిప్రీ మాత్రమే కాదు, ఈ జిప్రీతో పాటు మిగతా వాళ్ళంతా కూడా ఈ బస్తీని ఖాళీ చేయాలి, హరి ఓం అని చాలా పెద్దగా నవ్వుతూ సంబరపడిపోతాడు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.